మీరు ఎప్పుడైనా ఆలోచించారా? కొంతమందికి apple ఇష్టం, కొంతమందికి nike ఇష్టం, కొంతమందికి YSRCP ఇష్టం, కొంతమందికి తెలుగుదేశం ఇష్టం. ఇలా ఎందుకు ఇష్టమో ఎప్పుడైనా ఆలోచించారా? లేదా? అయితే పదా తెలుసుకుందాం. RCB అనేది ఒక టీం, YSRCP, టీడీపీ అనేది జస్ట్ పొలిటికల్ పార్టీస్, దాని గురించి కొట్టుకుంటున్నారు. కోక్ అనేది ఒక సోడా, లివిస్ అనేది ఒక జీన్స్. కన్జ్యూమర్స్కి వాళ్ళ వాళ్ళ Brands చూజ్ చేసుకోవచ్చు, ఈ బ్రాండ్ కావాలా ఆ బ్రాండ్ కావాలా. కొంతమందికి ఈ బ్రాండ్ కంటే ఆ బ్రాండే ఎక్కువ ఇష్టం. ఎకనామిక్స్కి ఈ బిహేవియర్ అర్థం కాదు. ఈ బ్రాండ్కి ఎక్కువ ఎందుకు పే చేస్తారు, ఈ బ్రాండ్కి తక్కువ ఎందుకు పే చేస్తారు, వాళ్ళు అంతా సమానమే అనుకుంటారు. మనం మన గురించి మనం అంతా రేషనల్ అనుకుంటాం, కానీ నిజానికి అలా ఉండదు. డ్యూక్ యూనివర్సిటీలో కొంతమంది కొలీగ్స్ ఒక ఫేమస్ స్టడీని కండక్ట్ చేశారు. వాళ్ళలో కొంత ర్యాండమైజ్ కొంతమంది గ్రూప్ తీసుకొని కొంతమందికి apple లోగో, కొంతమందికి ఐబిఎం లోగో చూపించారు. ఆ స్టడీలో ఏమర్థమైందంటే apple లోగో చూపించిన వాళ్ళు క్రియేటివ్ టాస్క్ బెటర్ పర్ఫామ్ చేస్తున్నారు then IBM logo చూపించిన వారి కంటే. apple లోగో మనకి చెప్తూనే ఉంటుంది, we are for fun and creative పీపుల్కి అని. ఇదే Brands యొక్క ట్రూ పవర్. వాళ్ళు మన బిహేవియర్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు. ఇది మన రేషనల్ స్పెండింగ్ మీద ఎంత డిగ్రీలో చూపిస్తుందంటే, the bigger the story the bigger we pay. మనం ఎప్పుడైనా కార్ కానీ బండి కానీ, సపోజ్ రాయల్ ఎన్ఫీల్డ్ బైక్ కానీ, BMW car కానీ, Nike shoes or Apple shoes, whether you are CSK fan, RCB fan, you are not choosing that product, you are creating your identity. Nike shoes వేసుకున్నప్పుడు, రాయల్ ఎన్ఫీల్డ్ బైక్ మీద వెళ్తున్నప్పుడు, BMW కార్లో వెళ్తున్నప్పుడు పక్కన వాళ్ళకి మన మీద ఆ ఇంప్రెషన్ ఉంటుంది. మీరు అబ్జర్వ్ చేశారా? షైన్ మీద మీరు వస్తుంటే ఒక ఇంప్రెషన్, రాయల్ ఎన్ఫీల్డ్ మీద వస్తుంటే మీ మీద ఒక ఇంప్రెషన్, బిఎండబ్ల్యూలో వస్తే ఒక ఇంప్రెషన్. కన్జ్యూమర్ అతను చాయిస్ చేసుకుంటే ఆ రిలేషన్షిప్ విత్ the brand ఎక్కడి దాకా వెళ్తుందంటే ఆ బ్రాండ్ తన ఫ్యామిలీ లాగే ఊహించుకుంటాడు. మీరు అబ్జర్వ్ చేశారా? ఎవరైనా RCB ఫ్యాన్ కానీ RCBని తిట్టినప్పుడు, csk ఫ్యాన్ సిఎస్కేని తిట్టినప్పుడు, YSRCP పార్టీ ఫ్యాన్ వైఎస్ఆర్సీపీని తిట్టినప్పుడు అతనికి ఎంత కోపం వస్తుందంటే అతని ఫ్యామిలీని తిట్టినట్టే అనిపిస్తుంది. ఒకసారి మీరు ఆ బ్రాండ్ని ఐడెంటిఫై చేస్తే మీ బిహేవియర్ కూడా చేంజ్ అవుతుంది. ఆ బ్రాండ్ మీద ఎవరైనా అటాక్ చేస్తే అది మీ మీద అటాక్ చేసినట్టు ఫీల్ అవుతారు. మార్కెటింగ్లో ఒక ఐడియా ఉంది, మనం మనుషులతో ఎలా రిలేట్ అవుతామో అలానే బ్రాండ్స్తో కూడా అలానే రిలేట్ అవుతాం. It is like I love this brand, I hate this brand. నాకు RCB అంటే నచ్చదు, నాకు csk అంటే నచ్చదు, నాకు YSRCP అంటే నచ్చదు, నాకు తెలుగుదేశం అంటే నచ్చదు. పీపుల్ ఏం చెప్పినా వాళ్ళ మైండ్లో ఇంకోటి ఉంటుంది. మనం బ్రెయిన్ని డైరెక్ట్గా అడిగేద్దామా? ఒక యూనివర్సిటీలో 2 ర్యాండమైజ్డ్ గ్రూప్స్ని తీసుకున్నారు. ఒకళ్ళు ఐఫోన్ అంటే ఇష్టం, ఇంకొకరికి శాంసంగ్ గెలాక్సీ అంటే ఇష్టం.
వాళ్ళందరినీ ఎంఆర్ఐ మిషన్లోకి పంపించారు. వాళ్ళకి ఐఫోన్ గురించి గుడ్, బ్యాడ్, న్యూట్రల్, అలానే శాంసంగ్ గెలాక్సీ గురించి కూడా చెప్పారు. ఐఫోన్ కస్టమర్స్కి వాళ్ళ బ్రెయిన్ పాజిటివ్ రెస్పాన్స్ ఇచ్చింది. ఎప్పుడైతే apple గురించి పాజిటివ్ న్యూస్ చెప్పినప్పుడు అదేదో వాళ్ళ ఫ్యామిలీ గురించి చెప్పినట్టే వచ్చింది. స్ట్రేంజ్గా శాంసంగ్ యూజర్స్కి శాంసంగ్ గురించి పాజిటివ్ నెగిటివ్ చెప్పినప్పుడు నో ఇంపాక్ట్. అదే apple గురించి బ్యాడ్గా చెప్పినప్పుడు వాళ్ళకి పాజిటివ్ రెస్పాన్స్ వచ్చింది. అంటే శాంసంగ్ యూజర్స్కి రివర్స్ ఎంపతి, అంటే apple గురించి బ్యాడ్గా చెప్తే వాళ్ళకి పాజిటివ్గా ఉంటుంది. శాంసంగ్ కస్టమర్స్ మనకి ఏమర్థమవుతుందంటే వాళ్ళకి శాంసంగ్ అంటే ఇష్టం కాదు, apple అంటే ఇష్టం లేదు. వాళ్ళ బ్రెయిన్స్లో ఏం జరుగుతుంది, ఒకరికి apple గురించి పాజిటివ్ న్యూస్ చెప్పినప్పుడు పాజిటివ్గా వచ్చింది, ఇంకొకరికి apple గురించి బ్యాడ్గా చెప్పినప్పుడు వాళ్ళు పాజిటివ్ వచ్చింది. ఇద్దరు చాలా డిఫరెంట్ ఉన్నారు. మీకు తెలుసా, మనుషులందరికీ గుంపులుగా ఉండడం ఇష్టం. ఇది ఆదివాసుల నుంచి వస్తుంది. మనిషి ఏదో ఒక వర్గంలో ఉండడానికి ఎక్కువ ఆసక్తిగా ఉంటాడు, ఎందుకంటే ఒక్కడిగా ఉండలేడు. అది మతం కావచ్చు, క్యాస్ట్ కావచ్చు, ఏదైనా కావచ్చు, కానీ ఒక్కడిగా మాత్రం ఉండలేడు, ఏదో ఒక వర్గంలో ఉంటాడు. సపోజ్ మనకి ఎస్ఆర్హెచ్ అంటే ఇష్టం, టీంలో ఉన్న వాళ్ళందరూ వెళ్ళిపోతారు, మళ్ళీ కొత్త వాళ్ళు వచ్చినా మనకి ఎస్ఆర్హెచ్ అంటేనే ఇష్టం, ఎందుకంటే వాళ్ళు Telugu వాళ్ళు కాబట్టి, మనవాళ్ళు. ఒకసారి మనకి ఒక బ్రాండ్ నచ్చితే ఆలోచించండి, మనకి ఆ బ్రాండ్ ఎందుకు నచ్చిందో. హ్యూమన్స్కి ఇది ఒక fundamental need. Humans love to have support systems. ఇక్కడ సపోర్ట్ సిస్టమ్స్ అంటే మన లాంగ్వేజ్ కావచ్చు, మన రిలీజన్ కావచ్చు, మన క్యాస్ట్ కావచ్చు, మన నేషనాలిటీ కావచ్చు, ఏదైనా ఒక వర్గంలో ఉండడం. ఆ వర్గంలో ఉండడానికి ఇష్టపడతాడు. ఆ వర్గానికి ఎవరైనా హాని చేస్తే ఊరుకోడు. Thank you.
Thank you guys. If you like this video, like, share and subscribe to my channel.